రంగారెడ్డి జిల్లా మహేశ్వరం మండలం గంగారం గ్రామ పంచాయతీ పరిధిలో జరగనున్న స్థానిక ఎన్నికల్లో భారత రాష్ట్ర సమితి పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న వీరనాయక్ గెలుపు ఖాయమని అదే గ్రామానికి చెందిన సీనియర్ నాయకుడు లింబ్యా నాయక్ స్పష్టం చేశారు. స్థానిక సంస్థల ఎన్నికల నేపథ్యంలో ఆయన మా ప్రతినిధితో మాట్లాడారు. భారత రాష్ట్ర సమితి పార్టీ ప్రభుత్వం అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను చేపట్టడం జరిగిందని చెప్పారు. అదేవిధంగా సర్పంచ్ గా వీరనాయక్ హయాంలో కూడా లెక్కకు మిక్కిలి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు అమలు చేయడం జరిగిందని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం వేస్ట్ అన్నారు. రేవంత్ రెడ్డి పరిపాలనలో అట్టర్ ఫ్లాప్ అయ్యారని వ్యాఖ్యానించారు. ఎవరు ఎంత దుష్ప్రచారం చేసినప్పటికీ వీరనాయక్ చేసిన అభివృద్ధి కళ్ల ముందు కనిపిస్తున్నదని అన్నారు. వీరనాయక్ అత్యధికంగా ఓట్లు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని ఆయన గంగారం మరియు మైలార్బాయ్ తాండా మరియు గంగారం తాండా ఓటర్లకు బహిరంగంగా విజ్ఞప్తి చేశారు.
ఇప్పుడు మనం మహేశ్వరం మండలంలోని ఎంబీ తండాలో ఉన్నాము.
ఉమ్, సార్
త్వరలో జరగనున్న గ్రామ పంచాయతీ ఎల- ఎలక్షన్ నేపథ్యంలో ఇక్కడ ప్రచారం జోరుగా జరుగుతుంది. ఈ సందర్భంగా ఇక్కడ సీనియర్ నాయకుడు మనకు లింబా నాయక్ గారు ఉన్నారు. కేతావత్
ఆ, కేదావత్ లింబే నాయక్ సార్, కేదావత్.
లి- లింబా నాయక్ గారు చెప్పండి, ఇక్కడ ఇట్లా ఎట్లా ఉంది ప్రచారం?
ఇక్కడ ప్రచారం బీఆర్ఎస్కే ఉంది సార్, బీఆర్ఎస్కే ఉంది సార్ ఇక్కడ ప్రచారం మొత్తము.
గట్టి గట్టిగా.
మేము ఆనాడు సంధి ఇక్కడనే మేము బీఆర్ఎస్కే వేస్తున్నాం ఓట్లు, ఇప్పుడు కూడా బీఆర్ఎస్కే వేస్తాము, ఇప్పుడు కూడా బీఆర్ఎస్కే గెలిపించుకుంటాం మేము.
ఆహా.
ఆ, ఇప్పుడు మనకు
ఇప్పుడు ఇప్పుడు అంటే బీఆర్ఎస్నే ఎందుకు గెలిపించాలనుకుంటున్నారు?
ఎందుకంటే మాకు అప్పుడు చాలా ఇబ్బందులు వచ్చినాయి సార్ నీళ్ళ గురించి.
ఆ,
నీళ్ళ గురించి ఇబ్బంది వస్తే ఇప్పుడు ఇంటింటికి నల్లలు అయినాయి.
ఆ,
ఆ, చాలా కొట్లాటలు ఉండే. ఎప్పుడు వైఎస్ శేఖర్ రెడ్డి ఉన్నప్పుడు కూడా చాలా మాకు కొట్లాటలు అయినాయి.
ఆ,
ఆడోళ్ళతోని మొగలతోని మొత్తం బిందెలు పలగొట్టడము అన్నీ చేసినారు సార్. దాని గురించే మేము ఇక బీఆర్ఎస్ వచ్చింది, మాకు నీళ్ళ పుణ్యం మా కేసీఆర్ బాగా మంచి పని చేసినారు సార్.
ఆ, ఆహా,
ఆ, చాలా మంచి పని చేసిన ఆయన.
ఆహా,
ఇక రైతు బంధు, ఆ, లక్ష్మీ కళ్యాణము, అది మ- అన్నీ మంచి పనులు చేసినాడు ఆయన. ఇప్పుడు కూడా మా వీరానాయకు నిలబెడుతున్నాం, మంచి పని చేస్తాడు ఆయన.
ఆ, ఆ.
ఆయన గురించి ఏది ఉన్నా మేము ఆయనకు తప్పకుండా గెలిపించుకుంటాం సార్.
అంటే మీ పార్టీ తరఫున ఇప్పుడు సర్పంచ్ క్యాండిడేట్ ఎవరిడా?
అది ఈడ వీరనాయక్ మునావత్ ఎం ఎం వీరానాయక్ సార్.
ఆహా, ఇంతకుముందు ఎవరు?
ఆయననే, ఇంతకుముందు కూడా ఆయననే, ఆ, ఆయననే ఉండే.
ఆహా. అంటే ఇంతకుముందు డెవలప్మెంట్స్ ఏం చేసిర్రు ఈడ?
ఇప్పుడు మంచిగా రోడ్లు చేసినాడు, ఇంట ముంగిలికి వెళ్ళి అంతా సిసి రోడ్లు వేసినాడు, అంతా చేసినాడు సార్.
ఆ,
అంతా డెవలప్మెంట్, గుడిలు కట్టించినాడు, అంతా కూడా చాలా మంచి పనులు చేసినాడు.
ఆహా,
సునీత అప్పుడు జిల్లా పరిషత్ సునీత ఉండే, ఆమె మన సబితా ఇంద్రారెడ్డి, ఆ, వాళ్ళ దగ్గర పోయి ఇక మంచిగా మంచి పనులు చేసుకొస్తున్నాడు.
ఆ, ఆ,
ఇప్పుడు కూడా ఆయనకే గెలిపిస్తాం సార్.
ఆహా.
ఆ, ఇప్పుడు కూడా ఆయనకే గెలిపిస్తాం, ఏది ఉన్నా కానీ ఆయనకే గెలిపిస్తాం.
ఇక అంటే ఎన్ని తండాలు ఉన్నాయి ఈ ఊరు?
మా తండ ఈడ గంగారం ఒక తండ, మైలార్బాయి ఒక తండ, గంగారం గ్రామ పంచాయతీ మాకు మూడు ఉన్నాయి.
ఆ, ఆహా, ఆహా.
మూడుట్ల ఇప్పుడు మాకు ఏం కావాలంటే ఈయనతోనే జర మంచి పనులు దొరుకుతాయి. అది అట్లానే
అంటే ముఖ్య మీకు ప్రధానంగా ఏ పార్టీతోటి పోటీ ఎక్కువ ఉంటుంది?
ఇప్పుడు కాంగ్రెస్ అంటున్నారు కానీ కాంగ్రెస్ ఓడిపోతుంది సార్, కాంగ్రెస్ ఓడిపోతుంది అట్లా అని. ఇక మాకు బీఆర్ఎస్ గట్టి బలం ఉంది, ఇక బీఆర్ఎస్తోనే మేము.
ఇక్కడ మీకు ఏమున్నాయి ఇంకా పనులు చేయాల్సినవి?
ఇప్పుడు ఏం లేదు సార్, ఇక్కడ పనులు చేయాలంటే ఖాళీ ఒక రోడ్ వేయాలి మాకు, సీసీ రోడ్, డామర్ రోడ్ సీసీ రోడ్ వేయాలి. అది కూడా శాంక్షన్ అయిపోయింది, రేపు ఎల్లుండి పడుతుంది అది. ఈ ఎలక్షన్లు అయినాకనే పడిపోతుంది అది. అది కూడా అది కూడా అదే తెచ్చినాడు ఆయననే, ఆయనే తెచ్చినాడు అది కూడా.
అంటే ఆహా. అంటే అంటే ప్రతిపక్ష ముఖ్యంగా అధికారంలో కాంగ్రెస్ వాళ్ళు ఈ బీఆర్ఎస్ వేస్ట్ అంటారు కదా, దానికి దానికి మీరేం చెప్తారు?
ఇట్లా కాదు సార్, కాదు సార్, సార్ సార్ వాళ్ళు వేస్ట్ అంటారు కానీ నిరదీక్ష పట్టినాడు కేసీఆర్. హరీష్ రావు నాకు తెలిసిన కాడికి అయితే హరీష్ రావు ఒక డిషంకు తలకాయ కిందికి చేసి తలకాయ కిందికి చేసి కాలు మిందికి చేసుకుంటే మన పోలీసులు ఎస్ఐ ఎస్బీ డిఎస్పి అందరు నగినారు సార్. ఆ రోజు నేను రోజు టీవీ చూసేది, మూడింటికి వచ్చి మేకలు కట్టేసేది, ఎడ్లు కట్టేసి టీవీ కాడ కూర్చుంటుంటే వాళ్ళకి చూస్తుంటే మాకే కళ్ళకి వెళ్ళి దుఃఖం వచ్చింది సార్ ఆ రోజు. చూసినా సార్, అది చాలా మంచి పనులు చేసినారు. ఇప్పుడు అంటారు ఈ దొంగలు ఏం చేసినారు, రేవంత్ అన్న వచ్చిండు ఏం చేయలే, మొత్తం రైతు బంధు కూడా కట్ చేస్తున్నాడు. ఇప్పుడు ముసలోళ్ళ పింఛన్ అంటున్నాడు. తెలంగాణలో రోజు ఒక్క రోజున మూడు వందల కోట్లు వస్తున్నాయి, అవి ఎక్కడ పెడుతున్నారు సార్? ఆ పైసలు ఎక్కడ పెడుతున్నారు? బీద ప్రజలకు ఇస్తలేరు. నాలుగు వేలు పింఛన్ అన్నాడు, అవి కూడా ఇస్తలేడు కదా. ఇప్పుడు ఇస్తున్నాడు, నిన్న అంటున్నారు రిలీజ్ చేసినారు, ఈ ప్రభుత్వం రిలీజ్ చేసింది ఇట్లా ఇట్లా అని వాళ్ళ వాళ్ళకే ఇసుకుంటున్నారు. రుణమాఫీ అన్నారు, వాళ్ళ వాళ్ళకే. మాదైతే రుణమాఫీ కాలే, ఏం కాలే సార్.
అంటే ఇందిరమ్మ పాలన అంటే ఫస్ట్ నుంచి గిరిజనులకు, లంబడోళ్ళకు కానీ వేరే ఎస్సీ ఎస్టీలకు మేలు జరుగుద్ది అంటారు కదా.
సార్ అది అప్పుడు చేసింది ఇందిరమ్మ. ఎప్పుడు డెబ్బై డెబ్బై ఒకటిలా జాగీర్దారుల భూములు గుంజు గుంజుకున్నది, నవాబుల భూములు గుంజి లేనోళ్ళకి ఇచ్చింది. ఇస్తే కూడా ఏం ఫలితం ఉండే పాపం ఆమె ఎక్కడ బా ఇప్పుడు ముంగలు ఉన్నలే మొత్తం తిన్నారు. ఆమె పేరు ఇలా పని మొత్తం ఈడికెళ్ళి కాదు ఢిల్లీ దాకా మొత్తం వీళ్ళే ఉన్నారు అప్పుడు. అప్పుడు అట్లా చేసినారు. మన తెలంగాణ ఎప్పుడో వచ్చేది, డాక్టర్ చెన్నారెడ్డి మరి చెన్నారెడ్డి ఉన్నప్పుడు వచ్చేది సార్ అది. ఎంతమంది మన పిల్లలు చచ్చిపోయినారు, ఎంతమంది స్కూల్ పిల్లలకు కాల్ చేసినారు, పిట్టెలను కాల్చినారు. అప్పుడు నేను చిన్నగా ఉన్నా సార్ నేను, చూసినావా? కానీ ఈ టీఆర్ఎస్ ప్రభుత్వం చాలా మంచి పనులు చేస్తుంది సార్.
అంటే మేము తెలంగాణ ఇచ్చింది మేమే కాబట్టి మా ఓటు ఏమని వాళ్ళు వాళ్ళు అంటున్నారు కాంగ్రెస్ వాళ్ళు.
కాదు సార్, కాదు సార్, వాళ్ళు ఎట్లా అంటున్నారంటే బీజేపీ కూడా సపోర్ట్ ఫుల్ సపోర్ట్ ఇచ్చింది. ఆమె స్వరాజ్, ఆమె చనిపోయింది పాపం, కానీ ఆమె మీరు ఇవ్వకపోతే మేము ఇస్తామంటే అప్పుడే సోనియా గాంధీకి దడుకు పుట్టింది, ఓయమ్మ నా పేరు ఉండదు తెలంగాణలో అని చెప్పి వాళ్ళకి ఇచ్చింది. అట్లా చేసింది చిన్నవా. మా కేసీఆర్ పోయి ఎన్నోసార్లు ఈమెది కాలు పట్టుకుంటా సార్, పోయి పోగానే ఆమెకి ఇట్లా అంటే ఆమె ఈ మీద కూడా ఇట్లా చేతితోని కొట్టింది ఈయన ఈయన సోనియా గాంధీ. అన్నీ చూసినాను నేను, నాకు అంతా తెలివి ఉంది, నేను అన్నీ చూసిన ఇరవై నాలుగు గంటలు.
అంటే మీరు మీరు ఎన్నేళ్ల నుంచి రాజకీయాలు గమనిస్తున్నారు సుమారు?
నేను చూడు సార్, నాకు ఇందిరాగాంధీ చనిపోయిందా అప్పటి నుంచి ఎనభై నాలుగు నుంచి నాకు రాజకీయం బస్ అంతే. నేను ఎవరు ఎవరికి ఇప్పుడు అన్యాయం చేయవద్దు, మనం న్యాయం చేయాలి.
అంటే
ఎవరు కొట్లాట కానీ పిల్లట కానీ మనం కొట్టినా సరే కానీ మనము కొట్లాటలా పిల్లటలా మాత్రం సమారాజ్యంతో వాళ్ళకు ఎవరు కొట్టినా తిట్టినా కానీ ఏ వద్దు ఇట్లా చేయవద్దు అట్లా చేయవద్దు అని చేసేది అంతే. మనం చేసేది ఏం లేదు. ఇక మనకు ఇక ఇందిరాగాంధీ చచ్చినప్పుడు నా పెళ్ళే కాలేదు. ఫస్ట్ సంవత్సరం ఇందిరాగాంధీ చచ్చిపోయింది, ఇక నాలుగో సంవత్సరంలో నా పెళ్ళి అయిపోయింది.
అంటే ముఖ్యంగా అవతల పార్టీ వాళ్ళు బీఆర్ఎస్ను ఓడించడానికి ఎన్నో ప్రలోభాలు, ఓటర్లు, ఇందిరమ్మ ఇండ్లని చేస్తారు కదా, దానికి
వివాహం చేస్తున్నారు సార్. సార్ వాళ్ళు ఇందిరమ్మ ఇండ్లు చేస్తున్నారు, అంతా చేస్తున్నారు. మేము ఇప్పుడు నీళ్ళ ట్యాక్సీ కడుతున్నాం సార్, ఇండ్ల ట్యాక్సీలు కడుతున్నాము, అన్నీ కడుతున్నాం. రేవంత్ రెడ్డి ఆ ఇంట్లోకి వెళ్ళి అయితే ఇస్తలేరు కదా, మన పైసా మాకే ఇస్తున్నాం, మా పైసలు మాకే ఇస్తున్నాం సార్. వెనకటికి వెనకటికి కుక్కల మీద ట్యాక్సీ వేసింది ఇందిరాగాంధీ, కోళ్ళ మీద వేసింది, పిల్లి మీద వేసింది. ఎన్ని కోళ్ళు ఉన్నాయి ఎన్ని పిల్లలు ఉన్నాయి అన్నీ ఎంచుకుపోయినారు. వెనకటికి మా లమ్మడోళ్ళు ఏం చేశారంటే అరే అట్లా చేస్తారు ఎవరన్నా, మళ్ళీ రజాకారాల జమానా ఉన్నాయి కదా అప్పుడు, నా పేరు కానుగు చెట్టు అని రాపించినారు. మా జనాభా అప్పుడు ఎక్కువ ఉండే, మొత్తం అట్లా అయిపోయింది అది చాలా చాలా మొత్తం. మన ఆ తంగేడు చెట్టు ఉండే కదా వలాని అని రాపించినారు వెనకటికి. అట్లా గట్టి పేర్లు రాపియలే అప్పుడు, లేకుంటే మస్తుగా అప్పుడు ఇట్లా గట్టిగా రాపించి ఉంటే మా నాయకులు కూడా ఇప్పుడు సీఎంఓ ఏదైనా ఇప్పుడు కూడా కొంతమంది ఎంపీ ఎమ్మెల్యేలు ఉన్నారు. అది కూడా ఇప్పుడు ఈ నాయకులు ఏం చేస్తున్నారు, అక్కడ ఆదిలాబాద్లో ఏమో మా వాళ్ళ మీద దుర్మార్గం చేసి ఆ కోయ రాజులకు వాళ్ళకు మస్తుగా చేస్తున్నారు. ఇప్పుడు ఢిల్లీలో కూడా నడుస్తుంది కదా సార్, అది అది కూడా ఆ కేసులు నడుస్తుంది, అంతా నడుస్తుంది. వీళ్ళు దొంగోలు, లంబాడి దొంగోలు అంటున్నారు. వాళ్ళకు చదువు రాకుండా చెట్లలో పోయి మేము కూర తింటాము, నాది మా జిన్కము కొట్టుకొని అది కొట్టుకొని ఇది కొట్టుకొని తింటామని చదువు రాంది గవర్నమెంట్ వాళ్ళకు అన్నీ నూనెల కాడికి వెళ్ళి అన్నీ పంపుతుంది. మరి లంబాడోళ్ళు కష్టపడుతున్నారు సార్, కష్టపడి మంచిగా చదువుకుంటున్నారు. మా పిల్లలు మంచిగా చదువుకొని మంచిగా బతుకుతున్నారు. గవర్నమెంట్ మాకు కూడా ఇంత సాయం చేయాలి, కానీ మాకు తగలట పెట్టొద్దు. అది ఇప్పుడు
ఇంకా ముఖ్యంగా మీరు ఇప్పుడు ఈ ఎన్నికల సందర్భంగా గంగారం గంగారం తండా, ఎంబీ తండా ప్రజలకు మీరు ఏమి చెప్పదలుచుకోరు?
గంగారము ఏమంటే మీకు ఏమైనా కావాలి, మీకు ఏది కావాలంటే ఈడ ఒక గుడి కట్టిస్తున్నాం సార్, ఆంజనేయ గుడి. ఆ గుడి కంప్లీట్ చేయాలి అంతే మా కోరిక. ఒక బిరప గుడి ఉంది, ఆ గుడి ఈ గుడి రెండు గుళ్ళు కట్టిస్తే మేము మామూలుకే గెలిపిస్తాం. మా బీఆర్ఎస్ పార్టీ ఎంత తిప్పలబడి మీద పడి కింద పడి
అంటే అంటే ఇక రోడ్లు, రేషన్ కార్డులు ఏమొద్దాగా?
మాకేమదు, రేషన్ కార్డు ఉంది, అన్నీ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి మాకు. గవర్నమెంట్ ఎట్లా ఇస్తుంది, అది ఖుద్దు ఇస్తుంది. వెనకట్లేక ఆడ రాపియాలి ఈడ రాపించేది ఏం లేదు, కంప్యూటర్ సిస్టమ్ అయింది అంతా. పోతారు పిల్లలు కంప్యూటర్ సిస్టంలో కొట్టుకుంటారు, అన్నీ ఓకే చేసుకుంటున్నారు సార్. వెనకటికి ఎడ్డి జమానా ఉండే, ఇప్పుడు అందరు హుషారు అయిపోయినారు. పబ్లిక్ అంతా హుషారు, ఇంత చిన్న పిల్లగానికి కూడా తెలివి వచ్చేసింది ఈ జమానాలో.
అంటే ఎవరు గెలిస్తే మీరు అన్న సమస్యలు పరిష్కారం అవుతాయి?
మాకు మా నాయకుడు మా సర్పంచ్ బీఆర్ఎస్ సర్పంచ్ గెలిస్తేనే మాకు మంచిగా ఉంటుంది సార్.
ఓకే.
అంతే. వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు గెలిస్తే జర అహంకారంతో మాట్లాడతారు, అహంకారం ఎక్కువ ఉంటుంది. అట్లని మేము కూడా ఇంతకుముందు ఎంపీటీసీ జడ్పీటీసీలు గెలిపించినాం సార్. వాళ్ళకు గెలిపిస్తే కూడా జర అహంకారం మాట్లాడినారు, అహంకారం మాట్లాడినారు. ఎనిమిది పది రోజులు వాళ్ళ ఎమ్మడి తిరిగి వాళ్ళ గెలిపించుకొని వస్తే ఎనిమిది గంటలకు తానాలు గిట్ట చేసుకుని వాళ్ళ ఇంటి ముంగల పోతే, ఏ మీరే మీరే మాకు ఓట్లు వేసినారా, ఎల్లురి మా ఇంటి ముంగలికి వెళ్ళి అంటే మేము సప్పుడు కాకుండా ఒక ఆయన మా మామ ఉండే, మేము ఆయన ఇద్దరం పోతే ఇక వెళ్ళొచ్చినాం. అరే వీళ్ళు ఎప్పటికైనా మనకు తన్నేటోళ్ళు అని ఇడిచిపెట్టినాం సార్. ఆనాడు నుంచి ఇక మేము ఇడిచిపెట్టినాం కదా.
ఆ! ఓకే. ఇప్పుడు అందరికి పె పెన్షన్లు వస్తుందా?
వస్తుంది సార్, అందరికీ వస్తుంది, అందరికీ వస్తుంది, నాకే వస్తలేదు, అందరికీ వస్తుంది.
పెన్షన్లు కూడా. ఓకే.
నేను రాపియలే, నాకు వస్తలేదు సార్.
ఆహా!
అది వద్దే అనుకున్నా నేను, ఇవ్వని అమ్మ ఇవ్వను పాపం పుణ్యం అని అమ్మ నేను దాని పెళ్ళ నేను అర్పించాలి, నేను ఇది నేను నాకు ఓట్లు వేయలేను అంటారు కదా సార్.
అంటే వద్దనుకున్రా? ఆ! ఆ! ఆ!
అదే మాకు వద్దే వద్దు, ఆ సమస్య వద్దని అనుకున్నాను. నాకు అరవై ఐదు సంవత్సరాలు సార్, నాకు అరవై ఐదు సంవత్సరాలు నాకు నాకు అన్నీ తెలుసు, అన్ని రాజకీయం ఎట్లా చేయాలి.
అవునా? ఓకే.
నేను ఒకరికి ఇస్తా.
ఇప్పుడు ఈ తండాలో ఏం పని చేస్తారు ఎక్కువ మంది?
ఎక్కువ మంది రైతులు రైతు పని చేస్తారు, కూలీ నాలుగు పోతారు సార్.
ఆ! ఓకే.
మాకు ఏసము ఎసం కూడా ఉంది అందరికీ.
హ్మ్.
మూడు వందల అరవై ఎకరాలేమో లావణ్య పట్ట ఉంది మా వాళ్ళకి అందరికీ.
హ్మ్. ఆహా!
మాకేమో ముస్లిం ఇంటర్నెట్ ఉంది సార్, వంద ఎకరాలు ఉంది.
ఆ!
ఆ వంద ఎకరాలలో మా సార్ మన రేవంత్ సార్ ఆ భూమికి జర ఇంత ఏదైనా చేసి ఉంటే బాగుండు.
ఆ!
అమ్మినా కానీ ఒక గుంట అమ్ముడు పోతలేదు.
ఆ!
ఏదైనా కానీ పిల్లల పెళ్లి చేయాలన్నా ఏ చేయాలన్నా అది మాత్రం ఏం లేదు సార్, అది ఎట్లనే ఉంది మొత్తం.
ఆ! ఆహా! ఆ!
వస్తున్నారు, చూస్తున్నారు, వెళ్ళిపోతున్నారు.
ఓకే.
ఇనోసి ఇస్తలేరు, ఇనోసి దొరకదని అది ఇస్తలేరు సార్.
ఓకే. ఓకే.
ఇక మొత్తం మాకు చాలా ఇబ్బంది ఉంది సార్.
ఓకే. అంటే ముఖ్యంగా మీరు కోరుకునేది బీఆర్ఎస్ మద్దతు ఇచ్చే క- అభ్యర్థులు గెలిపించారు.
బీఆర్ఎస్కే సార్ మేము కోరుకుంటాం. మేము ఎట్లా చేసినా కానీ బీఆర్ఎస్కే గెలిపించాలి, కింద పడి మీద పడి అంతే మొత్తం.
ఆ! ఓకే.
అది మాకు మాకు నాకు నమ్మకం ఉంది సార్.
మీకు నమ్మకం ఉందా గెలుస్తారని? ఓకే.
ఒక్క మా గంగారం తండ వేయకున్నా కానీ గంగారం మా ఎంపీ తండ మాత్రం రైట్. మాకు మాకు ఒక మూడు వందల ఐదు ఓట్లు మూడు వందల ఓట్లు వస్తే ఇన్ను మేమే మేమే ఇన్ను అవుతాం సార్.
ఆ! ఆ! అంతే. ఓకే.
అంతే. ఇక మనకు ఏం లేదు, ఎవరు మంచిగా చేస్తారో వానికే గెలిపిస్తాం.
ఆ!
ఇక మంచిగా అహంకారం ఎక్కువ ఉన్నోనికి ముందుకు ముందే చేసుకో చూసుకోవాలి కదా సార్ మనము.
ఓకే. ఆ! Okay. Okay.
ఏదైనా ఉన్నా కానీ ముందుగా తట్టు తలగక ముందు చేసుకుంటే ఏం కాదు. తగిలినప్పుడు కింద పడితే పండ్లన ఊసిపోతాయి, ఏదైనా దెబ్బ తాకుతుంది, అప్పుడు చాలా ఇదైపోతుంది. అందు గురించి మేము ముందుకు ముందే ఇక జాగ్రత్త.
Okay. Right.
ఆయన అప్పుడు కూడా మంచి పని చేసినాడు, ఇప్పుడు కూడా చావులకు కూడా పైసలు ఇస్తాడు, ఎవరు చనిపోయినా పైసలు ఇస్తాడు, పెళ్ళికైనా ఏది కావాలన్నా అన్ని సవలతులు ఇస్తున్నాడు.
హ్మ్.
మంచి పని చేస్తాడు వీరనాయకు, మంచి పని ఉంటుంది సార్, మంచి పని చేస్తాడు, మంచిగా ఉంటుంది.
ఓకే. ఆ!
ఆయనకే కోరుతున్నాం మొత్తం.
ఓకే.
జై తెలంగాణ సార్.
ధన్య ఆ, ధన్యవాదాలు లింబానాయక్ గారు.
సరే సార్, జై తెలంగాణ, జై కేసీఆర్ సార్, జై తెలంగాణ, జై కేసీఆర్.